హలో ఆల్, ఇవాళ మనం masalapoori ఎలా చేయాలో తెలుసుకుందాం. రెగ్యులర్ పూరీలాగానే ఇది కూడా కొంచెం వెరైటీగా ఉంటుంది, చాలా ఎమ్మీగా ఉంటుంది. ఫస్ట్ అయితే మనం బౌల్ తీసుకోవాలి. బౌల్ తీసుకొని అందులో ఒక 3 కప్స్ వచ్చేసి మనం గోధుమ పిండి వేసుకుంటున్నాం. మీరు కావాలంటే కొంచెం మైదా కూడా యాడ్ చేసుకోవచ్చు. గోధుమ పిండిలో ఒక స్పూన్ రవ్వ అండ్ అలాగే రుచికి సరిపడా కారం, ఉప్పు, అలాగే కొంచెం గరం మసాలా, తర్వాత వచ్చేసి చాట్ మసాలా కూడా యాడ్ చేసుకుంటాం. అండ్ then తర్వాత వచ్చేసి మనం వాము, అలాగే సబ్బాక్షి లేకపోతే మీరు కొత్తిమీర యూస్ చేసుకోవచ్చు. కరివేపాకు కూడా యాడ్ చేస్తున్నాను నేను. మీరు ఏ ఆకుకూర అయినా ఇందులో వాడుకోవచ్చు. అండ్ అలాగే ఉడకబెట్టి స్మాష్ చేసుకున్న బంగాళదుంప ఒక 2 స్పూన్స్ దాకా యాడ్ చేసుకుంటున్నాం. సో దీనివల్ల పూరీలు చాలా చాలా ఎమ్మీగా ఉంటాయి అండ్ మృదువుగా ఉంటాయి, చాలా టేస్టీగా కూడా ఉంటాయి అన్నమాట. తగినన్ని వాటర్ వేసుకొని మొత్తం పిండినంతా మనము ముద్దలాగా చేసుకోవాలి. చేసుకున్న తర్వాత వాటర్ చూసి వేసుకోవాల్సి ఉంటుంది, ఎందుకంటే బంగాళదుంప వేసాం కాబట్టి వాటర్ కొంచెం తక్కువే పడతాయి, మరీ లూజ్గా చేసుకోకండి. సో వాటర్ వేసుకొని పిండి అంతా తడిపి పెట్టుకొని పైన కొంచెం ఆయిల్ రాసి మూత పెట్టేసి ఒక 10 నిమిషాల పాటు దీన్ని పక్కకు ఉంచేసేయాలి. ఆ పక్కకు ఉంచిన తర్వాతే మనం పూరీలు చేసుకోవడం స్టార్ట్ చేసుకోవాలన్నమాట. ఇవి మనకు ట్రావెలింగ్లో కూడా చాలా ఉపయోగపడతాయి. 3 నుంచి 4 రోజుల వరకు ఇలాగే ఫ్రెష్గా ఉండి చాలా బాగుంటాయి, ట్రై చేయండి. అండ్ అలాగే ఇప్పుడు మనం పూరీలు ప్రెస్ చేసుకొని పూరీ కాల్ చేసుకుంటున్నాం అనమాట. చాలా బాగుంటాయి, ఒకసారి ట్రై చేయండి. నచ్చితే please like and subscribe also. ఈ పూరీలు కాల్చడానికి ఆయిల్ బాగా హీట్గా ఉండాలి. అలాగే పూరి కూడా నార్మల్ పూరి కంటే ఇంకొంచెం ఎక్కువసేపే కాల్చాల్సి ఉంటుందన్నమాట. పూరి బాగా ఎర్రగా కాల్చుకోవాలి, అప్పుడే మనకు నిల్వ ఉంటాయి. ఒక 3 days to 4 days వరకు నిల్వ ఉంటాయి. చూసి ఎలా ఉందో కామెంట్ చేయండి రుచి.